నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా Mega9 భక్తి ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనందరికీ సుపరిచితులే రఘుప్రియ గారు. దినఫలాలతో అలాగే ధర్మ సందేహాలతో మున్ముందు చాలా మంచి మంచి కార్యక్రమాల్లో మీకు వినూత్నంగా కూడా కనిపించే ప్రయత్నం చేస్తారు. దానికి సంబంధించి మాట్లాడుకునే ముందు ధర్మ సందేహాలు అనగానే మనం నిత్యం కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం. అసలు నిత్య జీవితంలో మనకి తెలిసి కూడా కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం. ఇది పొరపాటు, దానివల్ల వచ్చే ఫలం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి ప్రతిఫలం మనకి దక్కుతుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ ధర్మ సందేహాల రూపంలో మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇలాంటివే మీకు ఇంకా ఏమైనా సందేహాలున్నా లేదా ఎలా కలవాలి మేడంని, కలిసి మాట్లాడితే బాగుంటుందని మీలో చాలామందికి అనుకున్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. రఘుప్రియ గారి డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది, లేదా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేసినా మేడం అందుబాటులో ఉంటారు. ఇక ఈరోజు శ్రావణ మాసం వచ్చేసింది. శ్రావణ మాసానికి సంబంధించి ఒక మంచి వీడియో చేయబోతున్నాను. దానికి సంబంధించిన వివరాలు మేడం మాటలో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
రఘుప్రియ గారు, చాలామందికి ఇష్టమైన విషయాల్లో ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇష్టమైన విషయాలు ఏమన్నా ఉన్నాయి అంటే, ఆషాఢం అయిపోయింది, శ్రావణం వచ్చింది, బంగారపు షాపులు, బట్టల షాపులు దగదగలాడిపోతాయండి.
చెప్పండి. అవును.
అందరూ అంటే ఏ మాసానికి ఆ మాసం అసలు బట్టలు అనగానే ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది, చీరలు అనగానే ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది, ఎన్నున్నా సరిపోవు.
ఎన్నున్నా సరిపోవు.
అయితే ఈ బంగారం బట్టలు ఈ మధ్య కాలంలో లైక్ ఒక 2 years నుంచి వెండికి బాగా ప్రాధాన్యత పెరుగుతూ వస్తుంది. చాలామంది ఆభరణాలు కొనుక్కుంటూ ఉన్నారు. బంగారం రేటు పెరగటం వల్ల కావచ్చు, ఏదన్నా కావచ్చు, మొత్తానికి వెండి. అసలు వెండి ఎవరెవరు వేసుకోవాలి, ఏ వస్తువులు వేసుకుంటే మంచిది, ఎవరు అస్సలు వేసుకోకూడదు, ఏ స్థలాలకు అసలు వెండి పనికిరాదు, మన శరీరంలో భాగాల్లో ఎక్కడ పెట్టుకోకూడదు వెండి అనేది, లేదా మొత్తం పెట్టుకోవచ్చా వెండికి సంబంధించి చెప్పండి.
తప్పకుండా. అయితే వెండి అనేది మనకి మా పంచలోహాలలో వెండికి చాలా ప్రాధాన్యత ఉంది. కాకపోతే ఏంటంటే అది తెల్లగా ఉంటుంది, బంగారం అంతా దగదగ ఉండదు అని కొంచెం తక్కువదనంగా చూస్తారు.
ఉండదు కాబట్టి
కానీ వెండి చాలా శ్రేష్టమైనది. ఇది గ్రహాలలో చంద్రుడికి ప్రతీక. ఎవరైతే ఈ వెండిని ధరిస్తారో వాళ్ళకి మానసిక స్థితి చాలా బాగుంటుంది. నేను చెప్పే సూచన, ప్రతి ఒక్కళ్ళు వెండిని ఎక్కడో దగ్గర వేసుకోవాలి.
రైట్.
ఆడవాళ్ళమైతే మట్టెలు పెట్టుకుంటాము, పట్టీలు పెట్టుకుంటాము, గాజులు వేసుకుంటే ఇంకా శ్రేష్టమైనది.
పట్టీలు పెట్టుకుంటాం. వెండి గాజులా?
ఈ వెండి గాజులు వేసుకుంటే ఇంకా శ్రేష్టము, బంగారంతో పాటు
అవునా? ఎక్కడో విన్నానండి అసలు వెండి గాజులు వేసుకోకూడదని.
వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఆడవాళ్ళకి చాలా మంచిది. అయితే ఎవరైనా వేసుకోవచ్చు.
ఓకే, అందరూ ముత్తైదువులు కానీ ఎవరైనా వేసుకోవచ్చు.
వెండి చులకన కాదు, వెండి ఏమీ తక్కువది కాదు. వెండి గొలుసులు కూడా వేసుకోవచ్చు. అయితే ఇవి వేసుకోవడం వల్ల వచ్చే లాభాలు, మగపిల్లలు ఎలాగా లాకెట్స్ వేసుకుంటారు, చైన్స్ వేసుకుంటారు, వెండి మొలతాళ్ళు వేసుకుంటారు, వెండి బ్రేస్లెట్స్ కూడా వేసుకుంటారు.
అవునవును, వెండి మొలతాళ్ళు ఉంటాయి, బ్రేస్లెట్లు వేసుకుంటారు. Right right.
So మగవాళ్ళ పరంగా they are perfect.
<laughs> Okay.
అయితే ఇది వేసుకోవడం వల్ల స్టైల్ కోసం కొంతమంది అయితే, ఫ్యాషన్ కోసం కొంతమంది దానిలో వెండిలో కూడా రకరకాలుగా వస్తున్నాయి. నల్లబడని వెండి, తెల్లగా ఉండేది వెండి, ఇవి రకరకాల వెండిలు వస్తున్నాయి. కానీ ఏది ఏమైనప్పటికీ వెండి ధరించడం వల్ల మన మూడ్ స్వింగ్స్ తగ్గుతుంది, చంద్రబలం పెరుగుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే అందరికీ ఇష్టమైనది, అందరూ కావాలనుకునేది, ఒకప్పుడు ఆడవాళ్ళు మాత్రమే కోరుకునేది, ఇప్పుడు మగవాళ్ళు కూడా కోరుకునేది ఏంటి చెప్పండి?
ఒకప్పుడు ఆడవాళ్ళు కోరుకునేది ఇప్పుడు మగవాళ్ళు కూడా కోరుకుంటున్నారా?
ఇది ఒక చిన్న క్విజ్ మీకు.
<laughs> ఏమిటది? చైన్సా?
కాదు.
ఉంగరాలు
కాదు.
వెండికి సంబంధించిన ఇప్పుడా ప్రజెంట్ వెండి కాయిన్సా?
ప్రతి ఒక్కళ్ళు కోరుకునేది ఎప్పుడూ కూడా కాదు. ప్రతి ఒక్కళ్ళు దానికోసం చాలా ఆరాటపడతారు.
వెండికి సంబంధించేనా? వెండికి సంబంధించి కాదా?
కాదు.
ఓకే, అలా అంటే చాలా ఉన్నాయి.
అందం అండి.
అందమా? ఓకే ఓకే.
అంటే వెండి ఇదివరకు ఆడవాళ్ళకి అందం ఉండేవాళ్ళు.
అంటే మీరు అలా చెప్పలేదు కదా నాకు, లేకపోతే చెప్పేదాన్ని.
మరి అదే ట్విస్టింగ్ అనమాట.
నేను యాక్చువల్గా వెండికి సంబంధించే కదా అని వెండి గురించి ఆలోచిస్తూ ఉన్నాను.
అవును, ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పుడు వెండి పెట్టుకోవడం వల్ల అందం కూడా వస్తుంది అని చెప్పడానికని ఈ క్విజ్ వేయవలసిన పరిస్థితి వచ్చింది.
ఓకే ఓకే.
సో ఇదివరకు ఆడవాళ్లే వెండి, మరి చంద్రుడికి సంబంధించిన లోహం కదా అది.
అంటే వెండి పెట్టుకుంటే అందం పెరుగుతుందా?
కాబట్టి ఆ మొహంలో గ్లో రావడం కానీ, అందం పెరగడం కానీ, మూడ్ స్వింగ్స్ తగ్గడము, మానసికంగా స్టేబుల్గా ఉండడము, ఇలాంటివన్నీ వస్తాయి. అయితే దీంతో పాటు మెడలో ధరించడం వల్ల నెగిటివిటీని మనకి ఇప్పుడు గబుక్కన చూసేది మనకి మెడ, ఎక్కడో ఆడవాళ్ళకి కాళ్ళ పట్టీలు కాకుండా మట్టెలు కాకుండా ఎదురుకుండా చూసేది మెడలో ఉండే వస్తువులు, అందులో గొలుసు అన్నమాట. ఎప్పుడైతే ఈ మెడలో వెండి గొలుసు ఏదో సన్నడిదో లావుడిదో మీ యథాశక్తి వేసుకున్నట్టయితే ఎదురుకుండా వాళ్ళ దృష్టి దాని మీద పడి, నెగిటివ్ దృష్టి పడి ఆ వెండి లాక్కునేటట్టు అవుతుందన్నమాట.
Okay okay.
ఇన్ని లాభాలు ఉన్నాయి. బంగారం కన్నా వెండికి ఎక్కువ లాభాలు ఉన్నాయి.
ఓకే, నెగిటివిటీ పోతుంది మొత్తానికి.
పోతుంది శుభ్రంగా. అయితే ఈ బంగారం వల్ల ఏంటి తెలుసా, బంగారం ఎక్కడ ఉంటే కనుక అది క్యాన్సర్ కణాలని అట్రాక్ట్ చేసేది బంగారము. డబ్బు ఉన్న వాళ్ళని డబ్బు వాళ్ళు ఎలా అట్రాక్ట్ చేస్తారో, ఈ బంగారము క్యాన్సర్ కణాలని మన శరీరంలో ఎక్కడ క్యాన్సర్ కణాలున్నా అది అట్రాక్ట్ చేసి క్యుములేటివ్ చేస్తుంది. అయితే సరే, అది బంగారం సంగతి. ఇంకా వెండి దగ్గరికి వస్తే కనుక ఆరోగ్యంతో పాటు అతి ముఖ్యమైనది మనకి శరీరంలో వేడి అనేది ఉంటుంది, ప్రతి ఒక్కరికి కామన్. ఆ వేడిని అతి వేడి చెయ్యకుండా బ్యాలెన్సింగ్గా ఉండేది. మనం జనరల్గా అంటుంటాం కదా, ఎక్కువ వేడి చేసేసింది, కళ్ళు నొప్పులు వస్తున్నాయి, తలనొప్పి వస్తుంది, ఆ వేడి చేయడం వల్లే దగ్గు జలుబు, ఇలాగే ఏదో ఒకటి మన ఇంట్లో పెద్దవాళ్ళు అంటుంటారు వేడి చెయ్యడం వల్ల అని. ఆ వేడి చెయ్యడము అంటే వేడి ఎక్కువ ఉన్నట్టయితే కనుక ఈ వెండి దాన్ని బ్యాలెన్స్ చేసి కంట్రోల్లో ఉంచి ఆ వేడి వల్ల మనకి ఇబ్బంది లేకుండా చేస్తుంది. ఇది మనం ఎలా గమనించవచ్చు అనేది కూడా మీకు చెప్పేస్తా. కంసాలవాడి దగ్గరికి వెళ్ళి రాచి చూడక్కర్లేదు. మనం వెండి వేసుకున్న ఒక వారం 10 రోజుల తర్వాత నల్లబడిపోతుంది.
నల్లబడిపోతుందా?
అంటే ఆ వ్యక్తిలో ఉండే నెగిటివ్ కావచ్చు, లేదంటే శరీర ఉష్ణోగ్రతల్లో ఫ్లక్చుయేషన్స్ కావచ్చు, అది తీసేయబడుతుంది అన్నమాట. అంటే దీంతో ఇదొక ప్రయోజనం.
ఓకే.
అయితే ఈ వెండి ధరించడం వల్ల ఆరోగ్యంగా ఏమిటి అంటే కనుక జీర్ణ సంబంధిత, చర్మ సంబంధిత రుగ్మతలు కానీ సమస్యలు కానీ ఉంటే కనుక అది పూర్తిగా పోతుంది.
ఓకే.
మరీ ముఖ్యంగా జాతక చక్రంలో, అంటే నేను ఏది చెప్పినా అన్నీ కవర్ చేయాలి, జాతక చక్రంలో చంద్రుడి యొక్క ప్రభావము నెగిటివ్గా, నీచంగా, అంటే నీచ స్థాయిలో, తక్కువ స్థాయిలో కనుక ఉంటే, శుభదృష్టి కాకుండా చెడు దృష్టి ఉంటే కూడా ఈ లోహం ధరించడం వల్ల అది అడ్జస్ట్ అవుతుందన్నమాట.
ఓకే.
సో ఇన్ని లాభాలు వెండి ధరించడం వల్ల. అయితే ఆడవాళ్ళు ఎక్కడెక్కడ ధరించాలి, ఇది ఎవరెవరు ధరించాలి అని అన్నారు కదా. ఆడవాళ్ళు మెళ్ళో వేసుకోవచ్చు, చేతులకు వేసుకోవచ్చు, పట్టీలు మరీ ముఖ్యంగా వేసుకోవాలి. ఎందుకు అంటే కనుక మట్టెలు అంటే పెళ్ళైన వాళ్ళు పెడతారు, మరి పెళ్లి కాని పిల్లలకి మట్టెలు ఉండదు కదా, మరి వాళ్ళు ఎక్కడ వేసుకోవాలి అంటే పట్టీలు వేసుకోవాలి.
పట్టీలు వేసుకోవాలి.
ఆ పట్టీలు అందం కోసం ఒక పక్కనైతే, కాళ్ళల్లో ఎక్కువ మందికి నీరు చేరుతూ ఉంటుంది. జీర్ణ వ్యవస్థకు సంబంధించి లేదా కిడ్నీస్కి సంబంధించి డిస్టర్బెన్సెస్ ఏవైనా ఉండి ఉంటే కనుక, ఈ ఆడపిల్లల్లో మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అవి పోవడం కోసము ఈ కాళ్ళకి యాంక్లెట్స్గా అంటే మనం పట్టీలుగా వేసుకున్నట్టయితే కనుక ఈ ఇంటర్నల్గా ఉండే పీసీఓడస్ కావచ్చు, కిడ్నీ ప్రాబ్లమ్స్ కావచ్చు, అవన్నీ మనకి తెలియకుండానే తగ్గుముఖం పడతాయి అన్నమాట. వెండిలో ఇంత సుగుణాలు ఉన్నాయన్నమాట.
ఇన్ని సుగుణాలు ఉన్నాయి, రైట్.
అది.
సో చాలా మంచి వివరణ ఇచ్చారు. వెండికి సంబంధించి మీరు ఇక నుంచి వెండికి సంబంధించి అపోహలు, నాకు సంబంధించి నేను తెలుసుకున్నది ఏమిటి అంటే గాజులు వేసుకోకూడదని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో వెండి ఆభరణాలు వస్తే వినాశకాలే విపరీత బుద్ధే, అనవసరంగా వేసుకుంటున్నారు వెండి అని, మంచికే అని ఇప్పుడు రఘుప్రియ గారు చెప్పారు. ఇక నుంచి వెండిని శుభ్రంగా కొనుక్కొని హ్యాపీగా వేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అందరికీ షేర్ చేయండి ఇలాంటి విషయాల్ని. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.